అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మా ఇంటికి మిమ్మల్ని తీసుకువెళ్ళడానికైతే వచ్చేసాను, తీసుకొచ్చేసాను కూడా. అయితే ఇది మా ఇంటి తులసికోట అండి. ఎంతో ఇష్టపడి కట్టించుకున్నానండి నేను. పెద్దగా కావాలి మొక్క, అందులో పెద్దగా రావాలి, ప్రదక్షిణ చేసేలా ఉండాలనేసి నేను చక్కగా తులసికోటనైతే కట్టించుకున్నానండి. ఇప్పుడైతే మేము ఇక్కడైతే ఉండట్లేదండి. చక్కగా తులసికోటని ఆవు పేడతో అలికేదాన్నండి. ముగ్గులు కూడా పెట్టేదాన్ని. ఒకవైపు ఓంకారం వేసేదాన్ని, ఇంకొక వైపు స్వస్తికి వేసేదాన్ని, ఇంకొక వైపు నామం వెంకటేశ్వర స్వామి నామం కూడా పెట్టేదాన్నండి. చాలా బాగా అలంకరించుకునేదాన్ని. ఇది మల్లంటండి. నా స్నేహితురాల చేత వాడపల్లి నుంచి అయితే తెప్పించుకుని వేసానండి. ప్రతి మొక్క కూడా వేసేదాన్ని. చామంతి పూల మొక్కలు వేసేదాన్ని, బంతిపూ మొక్కలు వేసేదాన్ని. ఇంకా ఇలా గోడలపై ముగ్గులు కూడా పెట్టేదాన్నండి. మా ఇంటి లోపల కానీ బయట కానీ వైట్ పెయింట్ తప్ప ఏ కలర్ పెయింట్ వేసేవాళ్ళం కాదండి. కింద అయితే ఇలా గ్రీన్ బార్డర్ ఇచ్చి వైట్ పెయింట్తో ముగ్గులను అయితే ఇలా పెట్టుకునేదాన్నండి. ఇంకా పండగ వచ్చిందంటే చాలండి, గోడలు కూడా క్లీనింగ్ చేసేసేదాన్ని, చాలా నీట్గా పెట్టుకునేదాన్ని, మొక్కలను చూసుకునేదాన్ని. ఇంకా కుండీల్లో కూడా పైన కూడా వేలాడేవండి. చుట్టూ కూడా మామిడి తోరణాలు అయితే షెడ్కి అంతా కూడా పండగ వచ్చిందంటే పచ్చగా కలకలలాడుతూ ఉండేదన్నమాట. ఇంకా లోపలైతే వైట్ గోడలకి వైట్ పెయింటు, వైట్ కర్టెన్స్ కూడా. అరమల్లకేమో మాకు కబోర్డ్స్ అయ్యి లేవండి. మేమైతే వైట్ కలరు కర్టెన్స్ అయితే వేసేదాన్ని. చాలా నీట్గా ఆ వైట్ని అలా చూస్తే వైట్ గోడలు వైట్ కర్టెన్స్ వేసుకుని ఇంట్లోకి వెళ్ళేసరికి మంచి వైబ్రేషన్ అయితే వచ్చేదండి. శాంతికి చిహ్నం కాదండి వైటు. వైటు వేసుకుంటే ప్రశాంతంగా ఉంటుందండి ఇల్లు అనేది. చిట్టి గులాబీ మొక్కలు కూడా ఉండేవండి. ఈ వేప చెట్టు చిన్నగా ఉన్నప్పుడు ఎందుకు పెద్ద వృక్షం అయిపోతుంది, తీసేయండి అని చెప్పారండి మా చుట్టూ ఉన్నవాళ్ళు. అయితే మేము షెడ్ వేసుకున్నప్పుడు ఒక వేప చెట్టును అయితే తీసేసి షెడ్ వేసుకున్నామండి. అది మనసులో అలాగే ఉండిపోయిందండి. కానీ ఆ చెట్టుకు ఈ చెట్టుని మేము తీసేయకుండా దీన్ని ఇలాగే ఉంచేసామండి. ఇది ఇప్పుడు చూడండి ఎంత మహావృక్షం అయిపోయిందో, ఎంత పచ్చదనం, ఎంత ఆహ్లాదకరంగా అనిపిస్తుందో అండి. ఎవరొచ్చినా కూడా మండు టెండలో వచ్చి ఆ చెట్టు కింద అయితే కూర్చున్నప్పుడు హమ్మయ్య అనుకుంటారండి. ఆ చెట్టు వేసిన వాళ్ళకి అది ఆశీర్వాదమే కదండి. ఎంత నిండుగా ఉందో చూడండి వేప చెట్టు. ఇంటి ముందు వేప చెట్టు ఉంటే వేపగాలి చాలా మంచిదండి. చాలా అనారోగ్య సమస్యల నుంచి అయితే కాపాడుతుందండి. కాకపోతే పెద్ద పెద్ద చెట్ల వల్ల చిన్న చిన్న చెట్లు ఏమవుతాయంటే నిద్రపోతాయండి. అంటే సూర్యరశ్మి అయ్యి సరిగ్గా తగలపోతే చెట్టు బాగుండదు కదండి. అవి చిన్న చిన్న చెట్లు అయితే ఎక్కువ ఎదగనివ్వవన్నమాట.
ఇప్పుడు మొక్కలు వేసుకునేలా చుట్టూ కట్టించాను కదండి ఆ దిమ్మలు. అంతకు ముందు అయితే చెక్కలతో కట్టించానండి. కొబ్బరి చెక్కలు కోయించి చుట్టూరు చాలా కట్టించి కలర్స్ కూడా వేయించానండి. చాలా బాగుండేది, వైట్ అండ్ గ్రీన్ అన్నమాట. కాకపోతే కొన్ని రోజులకి వర్షానికి అవి ఎక్కడికక్కడ ఊడిపోయి పడిపోయినవండి. అప్పుడు సిమెంట్ ఐడియా వచ్చింది, మళ్ళీ సిమెంట్తో ఇలా కట్టించానండి. ఎప్పటికప్పుడు మొక్కలు పిచ్చుండడం వల్ల చుట్టూ ఏమీ రాకుండా ఏవి కూడా పాడు చేయకుండా ఇలాగైతే కట్టించేదాన్నండి. అయితే ఇలా కట్టించాక ఈ పెద్ద చెట్ల వల్ల చిన్న చెట్లు ఏమవుతున్నాయంటే పువ్వులు పూసేవి అవి నీడ వచ్చేసి సరిగ్గా పూయడం లేదండి. ఇంకా అప్పటి నుంచి చిన్న మొక్కలను కూడా వేయడం మానేశానండి. ఒక పదిహేను సంవత్సరాల క్రితం అయితే బత్తాయి మొక్క తీసుకుని వేశానండి. అదైతే చాలా గుబురుగా పెద్ద మొక్క అయిందండి. పెద్ద పెద్ద కొమ్మలు కూడా వచ్చాయండి. అయితే పూతనైతే పూసేది కాదండి, చాలా రోజులు అలా కొమ్మలనైతే విరబూసేసేదండి. కానీ పూత కానీ కాయలు కానీ కాసేది కాదండి. అప్పుడు మా మావయ్య గారు అయితే చెట్టుని కొట్టేస్తానన్నారు. అది గొడ్డు చెట్టు, కాయలు కాయదు ఎందుకు అనేవారు. ఆ చెట్టు అయితే కాయలు కాయకపోయినా నేను బట్టలు ఉతుక్కునే దగ్గర చాలా ఎండొచ్చేదండి. అక్కడే నేను చూపిస్తున్నాను కదా, అక్కడ అదంతా కొమ్మలతో అలిమేసుకుని నాకు అసలు ఎండ తగలకుండా పని చేసుకునే విధంగా చెట్టు నీడనైతే ఇచ్చిందండి. నాకు అప్పుడు దాన్ని కొట్టాలంటే చాలా బాధేసింది, కొట్టేస్తానంటే. మీరు నమ్మండి నమ్మకపోండి, ఇదైతే నిజమండి. చెట్టుకి ప్రాణం ఉంటుందని చెప్తారు కదండి. నేను నీళ్లు పోసి నమస్కారం చేసి అడిగాను, ఒక్కసారి ఒక్క కాయ కానీ కొంచెం పూత కానీ వెయ్యమ్మా, నేను కూడా కాయ కాయగలను అని చెప్పమ్మా అనేసి ఒకసారి చెట్టు దగ్గరికి వెళ్ళి మనస్పూర్వక ప్రార్థన అయితే చేశానండి. నేను ప్రార్థన చేశాను, చేసిన సంగతి కూడా మర్చిపోయానండి. కొన్ని రోజులకైతే పూత పూసిందండి, రాలిపోయేది. మళ్ళీ కొన్ని రోజులకి పూత పూసి ఒక పది కాయలనైతే ఆ సంవత్సరం కాసిందండి. చెట్టుకు ప్రాణం ఉంటుందండి, నిజంగా మన మాట వింటుంది అని అప్పుడు అనిపించిందండి నాకు. మళ్ళీ సంవత్సరానికి నలభై యాభై కాయలు కాసింది. మళ్ళీ మూడవ సంవత్సరం వచ్చేసరికి ఇంకా చెట్టంతా కాయలేనండి. కాయల బరువుకి కొమ్మలు కూడా కిందకి దిగిపోయాయండి, అంతగా కాసిందండి. ఆ తర్వాత దిష్టి తగిలిందో ఏంటో నాకు తెలియదండి, మరి ఏం జరిగిందో చెట్టు అయితే మొత్తం ఎండిపోయిందండి. చాలా బాధేసింది. కొంతమందిని అడిగినప్పుడు వేరు పురుగు ఏదన్నా పట్టి ఉంటుంది, వేరులో చంపేస్తుంది, వేరుని చంపేస్తుంది ఆ పురుగు అని చెప్పారండి. ముందుగా తెలిస్తే ఎవరినైనా అడిగి వేద్దునేమో మందు, కానీ నాకు తెలియలేదండి. చాలా బాధేసింది. పెంచుకున్న చెట్టు అలా అయిపోతే చాలా బాధ కదండి. మాదైతే ఇల్లు సగం వాటా అండి, మా మావయ్య గారు వాళ్ళ తమ్ముడిది, మా చిన్న మావయ్య గారిది అన్నమాట. అటు సైడు వాళ్ళది, ఇటు సైడు మాదండి.
అయితే ఆయన ఒక చిన్న ఆవు దూడని తీసుకొచ్చారండి. ఆ చిన్న దూడనైతే కోతకి తీసుకువెళ్ళిపోతున్నారంటండి వ్యాన్ ఎక్కించుకుని. నిజంగా అలా చెప్పడానికి కూడా నాకు నోరు రావటం లేదండి. చిన్న మావయ్య గారు వాళ్ళ అమ్మాయి గారు అబ్బాయి అయితే ఏడ్చాడంట దూడ కావాలనేసి. అప్పుడు మా ఇంటికి వచ్చిందండి. అది అనారోగ్యంతో ఉంది. మా ఇంటికి వచ్చినప్పుడు మా గుమ్మాలోనే ఉండేది. దూడ వాళ్ళదైనప్పటికీ కూడా నాతోనే ఎక్కువ స్నేహం అన్నమాట దానికి. మా పిల్లలకు కూడా చాలా ఇష్టమండి, దాంతోనే ఉండేవారు. లక్ష్మి అని పేరు కూడా పెట్టుకున్నామండి. మేము లక్ష్మి అని పిలవగానే ఇలా చూసేదన్నమాట. దానికి నీళ్లు పెట్టి గడ్డి వేసి ఇంకా దాన్ని పిలిచినప్పుడల్లా దాని మెడ నిమురుతూ చాలా టైం దాంతోనే, మా పిల్లలు వెళ్ళాక దాంతోనే ఉండేదాన్నండి. అది ఉన్నన్నాళ్ళు కూడా చాలా సంతోషంగా అనిపించేదండి దాన్ని చూస్తే, లక్ష్మిని చూస్తే. కొన్నాళ్ళకైతే దాని కడుపున ఒక బుల్లి దూడ కనబోతుందన్న విషయం తెలిసిందండి. కొన్ని రోజులు అక్కడే ఉందండి. కానీ పాక వేయడానికి మనకి వాస్తు ప్రకారం అక్కడ వేయకూడదన్నారు. అప్పుడు పొలం తీసుకువెళ్ళిపోయారన్నమాట. అయితే నేను లేనప్పుడు మా గుమ్మం వంక చూసి అది అంబా అంబా అని ఏడ్చేదంటండి. నేను వచ్చాక చెప్పేవారు. నేను వచ్చాక దాని దగ్గరికి వెళ్ళి దాన్ని నిమిరితే కానీ రానిచ్చేది కాదు. దానికి దూడ పుడితే దాని పేరు సరస్వతి అని కూడా నిర్ణయం చేసుకున్నామండి మా పిల్లలు నేను కూడా. కానీ అది పొలం వెళ్ళిపోయిందండి. తర్వాత దాన్ని అమ్మేయవలసి వచ్చి కొన్ని సంవత్సరాలకి అమ్మేశారండి. చాలా బాధేసేది. మా లక్ష్మి ఎక్కడుందో ఏం చేస్తుందో కానండి. నాకు లక్ష్మి అంటే చాలా ఇష్టం. ప్రతి గోవులో కూడా మా లక్ష్మిని అయితే చూస్తానండి. నాకు అందుకేనండి ఆవును చూద్దులోకి ఒక రకమైన ఫీలింగ్ వస్తుందండి. నాకు చాలా ఇష్టం అండి. మా లక్ష్మిని చూసినట్టే అనిపిస్తుందండి ఏ గోమాతను చూసినా కూడా. ఈ మొక్కలు ఇవి అన్నీ ఎందుకు చూపిస్తున్నానంటే అండి, మనం ఎన్ని గోడలు ఎన్ని బిల్డింగ్స్ కట్టుకున్నప్పటికీ కూడా కొంచెం ప్లేస్లో మొక్కల్ని పెంచుకోవాలండి. మనం మనం పీల్చే గాలి మంచిగా ఉండాలంటే, మంచి ఆక్సిజన్ రావాలంటే మంచిగా మొక్కల్ని అయితే పెంచుకోవడానికి కొంచెం ప్లేస్ ఉంచుకుని కొన్ని మొక్కల్ని అయితే వేసుకోవాలండి. మనకి ఇంటి ముందు కానీ ఇంటి వెనకాల కానీ మంచిగా మొక్కల్ని పెంచుకున్నామనుకోండి, ఎప్పుడైనా మనసు బాగోకోలేకపోయినా చక్కగా మొక్కలను చూస్తే ఎంత హాయిగా అనిపిస్తుందండి. మేము వెన్నెల్లో వేప చెట్టు కింద కూర్చునే వాళ్ళమండి. కరెంటు పోతే చాలండి ఆ చెట్టు కిందకైతే కుర్చీలు పట్టుకుని ఆ దిమ్మల మీద కూర్చునే వాళ్ళం, కుర్చీల్లో కూర్చునేవారు, చక్కగా కూర్చుని కబుర్లు అయితే చెప్పుకునేవాళ్ళం అండి. మా పిల్లలు స్కూల్లో విషయాలు అవి చెప్పేవారు. అలా కూర్చోవడానికి అవకాశం వచ్చింది కరెంటు పోయినప్పుడని నాకైతే ఆనందంగా అనిపించేదండి. ఇది సెంటుమల్లండి, చాలా గుత్తులు గుత్తులుగా పూస్తుంది. చిన్న మొక్క పక్కన వచ్చిన మొక్క పాతే చాలండి, బోలెడన్ని మొక్కలు వచ్చేస్తాయండి. ఇది ఎంతో ఆశగా కట్టుకున్న మా తులసి కోట అండి. ప్రస్తుతానికైతే నేను ఇక్కడ ఉండట్లేదు. ఆ గట్టులు కూడా కడిగేసి ముగ్గులు పెట్టుకునేదాన్నండి. ఇవన్నీ కూడా నా తీయని జ్ఞాపకాలండి.